మహానుభావుడు మళ్ళీ చెప్పుకుంటున్నాడు. మళ్ళీ శిరస్సు మీద అంజలి ఘటించి, అమ్మా నన్ను నమ్మమ్మా, సీతాయాస్థితి చింతితం బుద్ధ్వా హనుమాన్ మారుతాత్మజ శ్రోత్రానుకూలైర్వచనై తదాతాం సంప్రహర్షయత్. తల్లి తనను చూడటం లేదని, తన మాట వింటలేదని, తన మీద అనుమానపడిందని నిశ్చయించుకున్నవాడై అమ్మకి మళ్ళీ సంతోషం కలిగేటట్టు నేను మళ్ళీ మాట్లాడతాననుకున్నారు. ఆదిత్య యువ తేజస్వి లోకకాంత శశీ యథా రాజా సర్వస్య లోకస్య దేవో వైశ్రవణో యథా. మళ్ళీ రామకథ చెప్పరు, రామకథని ఇంకోలా చెప్తారు. అది ఆయన గొప్పతనం. ఆయన అన్నారు, అమ్మా ఈ లోకమునకు సూర్యుడు ఎటువంటి వాడు, ఈ లోకమునకు తాపాన్ని పోగొట్టి చల్లతనాన్ని ఇవ్వడంలో చంద్రుడు ఎటువంటి వాడు, లోకమునకంతటికీ కూడా రాజుగా కుబేరుడు ఎటువంటి వాడో, విక్రమేణోపపన్నశ్చ యథా విష్ణుర్మహాయశాః, సర్వలోక పరిపాలకుడైన విష్ణు ఎటువంటి వాడో, సత్యవాదీ మధురవాక్ దేవో వాచస్పతిర్యథ, సత్యవాక్కు మధురమైన వాక్కు మాట్లాడడంలో దేవతల గురువైనటువంటి బృహస్పతి ఎటువంటి వాడో, రూపవాన్ సుభగ శ్రీమాన్ కందర్ప యువమూర్తిమాన్, అత్యంత అందమైన రూపంతో ఉండేటటువంటి వాడు మన్మధుడితో సమానమైన వాడెవరో, స్థానక్రోధ ప్రహర్తాచ శ్రేష్టో లోకే మహారథ, ఎప్పుడు కోపం తెచ్చుకుని ఎవరి మీద ఏ కోపంతో ఎంత దండన వెయ్యాలో బాగా తెలుసున్నటువంటి వాడు. అటువంటి రామచంద్రమూర్తి యొక్క కింకరుణ్ణమ్మా, దాసానదాసుణ్ణమ్మా, నన్ను నమ్మమ్మా, నేను రాముని పనుపున వచ్చానమ్మా. నచిరాద్రావణం సంఖ్యే యో వధిష్యతి వీర్యవాన్. అమ్మా నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదమ్మా, చాలా కొద్ది కాలంలో రామచంద్రమూర్తి వచ్చేస్తారు, లక్ష్మణుడితో కలిసి వస్తారు, వానరులతో వస్తారు, ఈ రావణుణ్ణి అతని పరివారాన్ని మట్టు పెడతారమ్మా. నచిరాద్రక్షసే రామం లక్ష్మణంచ మహాబలం, చాలా కొద్ది కాలంలో నువ్వు రామలక్ష్మణుల్ని చూడగలవు. మధ్యే వానర కోటీనాం సుగ్రీవం చామితౌజసం, అపారమైన తేజోమూర్తి అయిన మా ప్రభువు సుగ్రీవుణ్ణి అనేక వేల మంది వానరుల మధ్యలో నువ్వు చూడగలవు. అహం సుగ్రీవ సచివో హనుమాన్ నామవానరః. అమ్మా నేను సుగ్రీవుని యొక్క సచివుణ్ణమ్మా, నన్ను హనుమ అంటారు, అమ్మా నన్ను నమ్మమ్మా అన్నారు. అంటే సీతమ్మంది మళ్ళీ రామచంద్రమూర్తి గురించి చెప్పేటప్పటికీ ఆవిడికి మళ్ళీ ఆశ చిగురించింది. ఎంత ప్రయత్నిస్తారో చూడండి. అందుకు కదండి బుద్ధిమతాం వరిష్టం అయ్యారు మహానుభావుడు. మళ్ళీ ఇటు తిరిగింది తల్లి, తిరిగింది కానీ ఇంకా కొంచెం అనుమానమే. అనుమానం సుందరకాండ కదండి. రాముడి కింకరుణ్ణి రామదాసుణ్ణి అని రాముడు ఆదిత్య ఇవ సంకాశ ఇన్ని మాటలు చెప్తున్నావే, నీకు రాముడు అంత బాగా తెలుసుంటే ఏది నేను పరీక్ష పెడతాను నెగ్గు అందావిడ. త్వతే రామేణ సంసర్గ కథం జానాసి లక్ష్మణం వానరాణం నరాణం చ కథమాసీత్ సమాగమ.
రాముణ్ణి ఎలా కలిసావు నువ్వు? కథం జానాసి లక్ష్మణం బుద్ధిమతాం వరిష్టం అన్న మాట మీరు పట్టుకోవాలి. ఆవిడ ఎక్కడ ప్ర ఎక్కడ ప్రశ్న ఎక్కడేసింది? కొతే రామేణ సంసర్గ, రాముణ్ణి నువ్వెక్కడ కలిసావు అని అడిగింది. ఆయన జవాబు అక్కడే మొదలవ్వాలి. అంతేగాని మళ్ళీ రాజా దశరథో నామ రథ కుంజరమాజిమాన్ పుణ్యశీలో మహాకీర్తి రుదుర్రాశి మహాయశ అని మొదలెట్టకూడదు. ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ లాగా ఆయన ఒక్కసారి ప్రశ్నలన్నీ బుర్రలో పెట్టేసుకున్నారు. మళ్ళీ వన్ వర్డ్ ఆన్సర్ ఉంటుంది చూసారా, అలా శ్లోకాలన్నీ కూడా మళ్ళీ అలా చెప్పారు ఆయన. అది ఆయన గొప్పతనం. అందుకని ఆవిడ వెంటనే నమ్మింది. ఎందుకని గంటల గంటల ప్రసంగాలు చేయడానికి నాలా అవకాశం ఉన్నవాడు ఏం కాదు ఆయన. ఏ రాక్షస స్త్రీలో ఏ రావణుడో వచ్చే లోపల మాట్లాడే ఆవిడికి ఆశ్వాసమును కల్పించాలి ఆ తల్లికి. కాబట్టి వానరాణాం నరాణాంచ కథమాసీత్ సమాగమః, నువ్వు వానరుడివి, ఆయన నరుడు. రాముడు లక్ష్మణుడు నీతో ఎలా కలిశారు, మీకు మీకు ఎలా స్నేహం కలిసింది అసలు? యాని రామస్య లింగాని లక్ష్మణస్య చ వానరా. రాముడు ఎలా ఉంటాడు, లక్ష్మణుడు ఎలా ఉంటాడు, రాముని యొక్క అవయవాలు ఎలా ఉంటాయి, రాముని యొక్క స్వరూపం ఎలా ఉంటుంది, లక్ష్మణుని యొక్క స్వరూపం ఎలా ఉంటుంది. తాని భూయ సమాచక్ష్వా నమాం శోక సమావిశేత్. ఎంత చమత్కారంగా అడిగింది. నాకు రామ కథన్నా రామ సౌందర్యం అన్నా అంత ఇష్టం, ఏది చెప్పు, నేను మళ్ళీ శాంతిని పొందుతాను, సంతోషిస్తాను అంటే ఆవిడికి తెలియక అడుగుతోందా? నిజంగా అంత చెప్పగలిగితే రామకింకరుడు రామదాసుడే హనుమయ్యి, నేను నమ్మచ్చు. కాబట్టి ఇప్పుడు తల్లి సౌందర్యోపాసనని ప్రశ్న వేసింది. ఏది నువ్వు అంత తెలుసున్నవాడివైతే నీ స్వామి ఎలా ఉంటాడు చెప్పు. నా కులదైవం ఈయనండి, నేను రోజు అధాంగ పూజ చేస్తానన్నాను అనుకోండి, ఏదో ఒకసారి చెప్పండి ఎలా ఉంటాడో ఈశ్వరుడు అన్నారనుకోండి, మీరు మీ ధ్యాన శ్లోకాన్ని చెప్తే, అంటే ధ్యాన శ్లోకం చదివి కన్నులు మూసుకున్నారంటే మీ కన్నుల ముందు ఆ రూపం అలా సాక్షాత్కరించాలి. మీరు పాదముల నుంచి తల వరకు, తల నుంచి పాదముల వరకు ఆ రూపాన్ని చెప్పేయాలి. అలా చెప్పేశారు అంటే మీ లోపల బాగా పట్టుకున్నారు అని గుర్తు. ఈ ఉపాసనని తల్లి ప్రశ్న వేసింది సుందరకాండలో, ఏది ఎలా ఉంటాడో చూపించాను చెప్పండి. ఆయన అన్నారు, అమ్మా యాని రామస్య చిహ్నాని లక్ష్మణస్య చ యాని వై లక్షితాని విశాలాక్షి వదత శృణుతాని మే. అమ్మ నీకు తెలియదా అమ్మా, నీకు అన్నీ తెలుసు. రాముడు ఎలా ఉంటాడో తెలుసు, లక్ష్మణుడు ఎలా ఉంటాడో తెలుసు. మరిదిలా చూసిందానివి కావుగా, కొడుకులా చూసావు, ఒక కన్న తల్లి కొడుకును చూసినట్టు చూసావు. కాబట్టి లక్ష్మణుని గురించి తెలుసు, రాముడి గురించి తెలుసు. అయినా అమ్మా నన్ను అడిగావు, చెప్తాను. ఎందుకు చెప్తానో తెలుసా? చెప్తే నువ్వు సంతోషిస్తావమ్మా రాముడి గురించి, నీ సంతోషం కన్నా నాకేం కావాలి, తప్పకుండా చెప్తానన్నారు. ఇది పుత్రప్రేమ అంటే. రామకమల పత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే. అమ్మా ఇవి కొత్తగా రాముడు నేర్చుకున్నవి కావు, రాముడు పుట్టుకతో వచ్చాయమ్మా లక్షణాలు. నీకు ఎలా పుట్టుకతో వచ్చాయో అలా రాముడికి కూడా పుట్టుకతో వచ్చాయి తల్లి. రామ కమలపత్రాక్ష, పద్మపత్రములు ఎలా ఉంటాయో అటువంటి కన్నులున్నవాడు. అందుకే ఆయన ఎవరినైనా చూసినా ఎవరైనా ఆయన్ని చూసినా ఆయనకు వశులైపోతారు. అంత గొప్ప కన్నులున్నవాడు, అటువంటి చూపులున్నవాడు. రాముడు మనుష్యులు మోహించడం కాదు, రాక్షసులు, వానరులు, చెట్లు, చేమలు, తిర్యక్కులు, పక్షులు అన్నీ ఆయన్ని మోహించాయి. అంత గొప్ప చూపులమ్మా, అంత గొప్ప కళ్ళమ్మా. రూపదాక్షిణ్య సంపన్న, ఇటువంటి అందముందని లోకాన్ని మోసం చేసేవాడు కాదు. రూపమెంతదో ఆయన దాక్షిణ్యం అటువంటిది, ఆయన దయ అటువంటిది. ప్రసూత జనకాత్మజే అమ్మ, పుట్టుకతో వచ్చాయమ్మా ఈ లక్షణాలు. అందం తెచ్చుకుంటే వచ్చేది కాదు, పుట్టుకతో రావాలి. పుట్టుకతో వచ్చిన అందం అందం. రాముడు అన్నీ విడిచిపెట్టి నడిచి వెళ్ళినా పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అంతేగాని నువ్వు ఏదో కొత్త కొత్తవన్నీ అలంకరించుకుంటే కనపడిన అందం అందం కాదు. యథాతథంగా నీ శరీర సౌష్ఠవం అలా ఉంటే అది అందం. అందుకే రాముడు విమల్ సూటేసుకుంటే ఏం చెప్పలేదు. రాముడు అందం అంటే యథాతథంగా ఆయన అందాన్ని చెప్పారంతే హనుమ. కాబట్టి తేజసాదిత్య సంకాశ క్షమయా పృథివీ సమః బృహస్పతి సమోబుద్ధ్య యశసా వసవో సమః. అమ్మా అసలు అందం లోపలి అందం కదమ్మా. అందం పై అందం మంచిదే, కానీ లోపల అందం లేనప్పుడు పై అందం మోసగించడానికి పనికి వస్తుంది. లోపల అందం ఉన్నప్పుడు పై అందం లేకపోయినా పనికి వస్తుంది. లోపల అందం పై అందం కూడా ఉంటే జగన్మోహనమైన మూర్తి అవుతుంది. రెండున్నవాడమ్మా రాముడు, లోపలి అందం పై అందం రెండు ఉన్నవాడు. తేజస్ ఆదిత్య సంకాశ, సూర్యుడు ఎటువంటి తేజస్సు కలిగిన వాడో రాముడు అటువంటి తేజస్సు కలిగిన వాడు. క్షమయా పృథివీ సమః, ఈ భూమికి ఎంత ఓర్పు రాముడికి అంత ఓర్పు. బృహస్పతి సమోబుద్ధ్య, బృహస్పతికి ఎటువంటి బుద్ధో రాముడికి అటువంటి బుద్ధి. యశసా వసవో సమః, కీర్తి ఎందు ఇంద్రుడితో సమానుడమ్మా. రక్షితా జీవలోకస్య స్వ స్వజనస్యాభిరక్షిత రక్షితా స్వస్య ధర్మృత్తస్య ధర్మస్య చ పరంతపః. జీవలోకాన్నంతటినీ రక్షిస్తాడు, తనని నమ్ముకున్న వాళ్ళని ప్రత్యేకంగా రక్షణ చేస్తాడు. ఆయన తన ధర్మాన్ని తాను రక్షించుకుంటాడు, తన నడవడిని తాను రక్షించుకుంటాడు, ఇతరుల యొక్క ధర్మాన్ని కూడా రక్షిస్తాడు. రామో భామిని లోకస్య చాతుర్వర్ణస్య రక్షిత మర్యాదానాంచ లోకస్య కర్త కారయితాచ సహా. అమ్మ మహానుభావుడమ్మ, లోక మర్యాద పాటించడం అంటే రాముణ్ణి చూసే నేర్చుకోవాలి. అందుకే రాముడికి ఒక పేరు మర్యాదా పురుషోత్తముడని పేరు. అసలు ఎవరితో ఎలా ప్రవర్తించాలో మీకు తెలియాలి అంటే రామచంద్రమూర్తి ఎలా ప్రవర్తించారో తెలుసుకుంటే చాలు, మీరు కూడా మర్యాదా పురుషోత్తముడు అవుతారు. కాబట్టి అమ్మా రామో భామిని లోకస్య చాతుర్వర్ణస్య రక్షిత, నాలుగు వర్ణములను రక్షించేవాడమ్మా. మర్యాదానాంచ లోకస్య కర్త కారయితాచ సహా, సాక్షాత్ పరబ్రహ్మంగా చెప్తున్నారు ఇక్కడ. ఆయనే కర్త, ఆయనే కారయితాచ సహా, ఆయన ఈ లోకములను సృజించి రక్షించి లయం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. రాజవిద్యా వినీతశ్చ బ్రాహ్మణానాముపాసిత శృతవాన్ శీల సంపన్నో వినీతశ్చ పరంతపః.
మహానుభావుడు రాజవిద్య అంటే రాజ్య పరిపాలన మెళకువలు బాగా తెలుసున్నటువంటి వాడు, బ్రాహ్మణులను ఆదరించేటటువంటి స్వభావం ఉన్నవాడు, సర్వ విద్యా పారంగతుడు, సదాచార సంపన్నుడు, వినయశోభితుడు, శత్రుభయంకరుడు, యజుర్వేద వినీతశ్చ వేద విద్భి సుపూజిత ధనుర్వేదే చ వేదేషు వేదాంగేషు చ నిష్ఠిత. యజుర్వేద వినీతశ్చ ప్రత్యేకం యజుర్వేదం బాగా తెలుసుకున్నవాడు. యజుర్వేదం తెలిస్తే యజ్ అన్న ధాతువులోంచి కదండి, యజ్ అంటే కర్మ. వేదప్రోక్తమైన ఏ కర్మ ఎలా చేసి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది కష్టంలోంచి పైకి రావచ్చో బాగా తెలుసున్నవాడు, ఆ మంత్రాన్ని ఆ కర్మతో కలిపి చెయ్యగలిగినటువంటి వాడు, ఆ ప్రజ్ఞ ఉన్నవాడు. కాబట్టి యజుర్వేద వినీతశ్చ వేద విద్భిస్సుపూజిత, అన్ని వేదములు తెలుసున్నవాడు. ధనుర్వేదేచ వేదేషు వేదాంగేషు చ నిష్ఠిత, ధనుర్వేదము వేదాంగములు కూడా తెలుసున్నటువంటి వాడు, వ్యాకరణము శిక్ష మొదలైనటువంటివన్నీ బాగా ఎరుగున్నవాడు. విపులాంసో మహాబాహు కంబుగ్రీవ శుభానన గూఢజత్రుసుతామ్రాక్షో రామో దేవీ జనైశ్రుత. విశాలమైనటువంటి గొప్ప భుజములు, శంఖం వంటి కంఠం, మంగళప్రదమైనటువంటి ముఖం, పైకి కనపడనటువంటి ఎముకలతో కూడినటువంటి సంధులతో కూడినవాడు, ఎర్రటి కన్నులున్నవాడు. అటువంటి రాముణ్ణి చూడని వారు, రాముని గూర్చి తెలియని వారు లోకంలో ఉంటారా అమ్మా? ఉండరమ్మా. అంత గొప్పవాడు రాముడంటే. దుందుభిస్వన నిర్ఘోష, దుందుభీనాదం ఎలా ఉంటుందో అటువంటి కంఠం ఉన్నవాడు. స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్, చక్కని ఆ రంగు కలిగినటువంటి వాడు, గొప్ప ప్రతాపవంతుడు. సమసమ విభక్తాంగో వర్ణం శ్యామం సమాశ్రిత, శ్యామవర్ణుడు. ఆయన ఏ అవయవములు ఎంత పొడుగుతో ఎంత పొందిగ్గా ఉండాలో అటువంటి పొందిక కలిగిన వాడు. శరీరము యొక్క పొడుక్కి తగిన పొడవైన చేతులున్నవాడు, ఆ పొడుక్కి తగువైన కాళ్లున్నవాడు, ఆ వక్షస్థలమునకు తగిన వైశాల్యం ఉన్నవాడు, అటువంటి మంగళప్రదమైన ముఖమున్నవాడు, తేజోవంతమైన నేత్రములున్నవాడు, అవయవాలన్నీ ఒకదానికొకటి పొందికతో అమరాయ అన్నట్టుగా ఉంటాడమ్మా. త్రిస్తర స్త్రిప్ర స్త్రిప్రలంభశ్చ త్రిసమ స్త్రిషుచోన్నత త్రితామ్ర స్త్రిషు త్రిషు చ స్నిగ్ధో గంభీర స్త్రిషు నిత్యసహ అని సాముద్రికాన్ని బట్టి ఆపాదమస్తకం వెంట్రుకల దగ్గర నుంచి ఏ అవయవాన్ని విడిచిపెట్టకుండా పాదముల గోళ్ల వరకు రామచంద్రమూర్తి యొక్క స్వరూపాన్నంతటినీ కూడా ఒక్కసారి ఆపాదమస్తకం వర్ణించారు. పొంగిపోయింది సీతమ్మ తల్లి విని, నాయన నువ్వురా ఉపాసకుడవంటే అనుకుంది. రామచ సీతమ్మ తల్లి చేసినటువంటి పరీక్షలో నిగ్గేరు మహానుభావుడు హనుమ. ఇప్పుడు అడిగింది కదా, పతే రామేణ సంసర్గ కథం జానాసి లక్ష్మణం, ఎక్కడ కలుసుకున్నారు మీరు? నరాణాం వాన వాన వార వానరాణంచ కథమాసీత్ సమాగమ, నరులు వానరులకి స్నేహం ఎలా కుదిరింది? యాని రామస్య లింగాని లక్ష్మణస్య చ వానరా, రాముని యొక్క గుర్తులేమిటి, లక్ష్మణుడి గుర్తులేమిటి అడిగింది కదా. ఇప్పటిదాకా బాహ్య ఆంతర గుణములన్నింటినీ లక్షణములన్నింటినీ సాముద్రికాన్నంతటినీ వర్ణించి చెప్పారు. ఇప్పుడు ఎక్కడ కలుసుకున్నారో కథ మొదలు పెట్టారు. అమ్మా, ఒకానొకప్పుడు ఋష్యమూక పర్వతం మీద మా ప్రభు అయినటువంటి సుగ్రీవుడు వాలిచేత తరమబడినటువంటి వాడై ఉండగా నేను ఇతర ముగ్గురు మంత్రులు ఆయన్ని సేవిస్తున్నటువంటి సమయంలో నీలమేఘశ్యాముడైన రామచంద్రమూర్తి కనకవర్ణంలో ఉండేటటువంటి లక్ష్మణమూర్తితో కలిసి కోదండములు పట్టుకుని అక్కడ ఉన్న అరణ్య ప్రాంతంలో వెళ్ళిపోతుంటే తనని చంపడానికి వాలి చేత నియోగింపబడినటువంటి గూఢచారులను భయపడినటువంటి సుగ్రీవుడు ఒక్క దూకు దూకి పారిపోతుంటే వచ్చిన వారెవరో తెలుసుకుని వస్తానని నేను మాట్లాడి సుగ్రీవుణ్ణి నిలబెట్టి కిందకి వెళ్ళి రామలక్ష్మణులతో మాట్లాడి సుగ్రీవుడి గురించి చెప్పి నా భుజముల మీద కూర్చోబెట్టుకుని ఋష్యమూక పర్వతం మీదకి తీసుకెళ్లి సుగ్రీవుణ్ణి పరిచయం చేసి వాళ్ళిద్దరికీ అగ్నిసాక్షిగా స్నేహం చేయించానమ్మా. తర్వాత సుగ్రీవుని యొక్క భార్య రొమని వాలి బలాత్కారముగా స్వీకరించాడని రాజ్యభ్రష్టుణ్ణి చేశాడని విన్నటువంటి రామచంద్రమూర్తి అధర్మాన్ని అంగీకరించడు కనుక వాలి సుగ్రీవుల మధ్య ద్వంద్వయుద్ధం జరుగుతున్నప్పుడు వాలిని తెగటార్చి సుగ్రీవుణ్ణి వానరాజ్ వానరరాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. సుగ్రీవుడు వానరరాజు అయిన తరువాత తన స్నేహాన్ని అనుసరించి ఆ తల్లి నువ్వు నిన్ను రావణాసురుడు అపహరించేటటువంటి సమయంలో నువ్వు నీ యొక్క పవిట కొంగుని చింపి నీ నగల కొన్నింటిని అందులో పెట్టి మూట కట్టి విడిచిపెట్టినప్పుడు ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవ సహితులమై మేము నలుగురు మంత్రులం కూర్చునున్నప్పుడు మా మధ్యలో పడిన ఆ నగల మూటని రాజ్యాన్ని పొందక ముందే సుగ్రీవుడు రామచంద్రమూర్తికి చూపించారు. చూపిస్తే ఆ నగల మూటని విప్పి చూసినటువంటి రాముడు అపారమైన శోకాన్ని పొంది వాటిని పట్టుకుని ఏడ్చి లక్ష్మణుడికిచ్చి పరితాపాన్ని పొందాడమ్మా. రాజ్యాన్ని పొందినటువంటి సుగ్రీవుడు తదనంతరం సీతమ్మ జాడ కనిపెట్టడం కోసమని అన్ని దిక్కులకి కొన్ని వేల వానరములను పంపిస్తే దక్షిణ దిక్కుకి అంగదుడి నాయకత్వంలో వచ్చిన కొన్ని వేల వానరములు నూరు యోజనముల సముద్రమును గడచి రాలేక ఆవలి ఒడ్డున ఉండిపోతే సీతాన్వేషణంలోనే మేమందరం కాలాన్ని సుగ్రీవుడిచ్చినటువంటి కాలపరిమితిని అతిక్రమిస్తే సంపాతి అనబడేటటువంటి పక్షి మేము ప్రాయోపవేశం చేసిన సమయంలో కనపడి నాకు ఇక్కడి నుంచి కనపడుతోంది సీతమ్మ కాంచనలంకలో ఉంది అని మాకు చెప్తే ఆ చెప్పినటువంటి సంపాతి వాక్కును అనుసరించి నూరు యోజనముల సముద్రాన్ని గడచి ఈవలి ఒడ్డుకొచ్చి లంకాపట్టణంలో చేరి నిన్న రాత్రంతా వెతికి ఇవాళ తెల్లవారుజామున శింశుపావృక్షం మీద కూర్చుని అమ్మా నీ దర్శనం పొందానమ్మా, నేను కేసరి పుత్రుణ్ణమ్మా, నా తండ్రి మాల్యవత్ పర్వతం మీద ఉంటాడమ్మా, శంబరాసురుడన్న రాక్షసుణ్ణి సంహరించాడమ్మా, ఆయన భార్య అంజనాదేవి, వాయుదేవుడు అనుగ్రహించి ఇచ్చినటువంటి ఫలితంగా నేను ఆమె కడుపున పుట్టినటువంటి వాణ్ణమ్మా, వాయుపుత్రుణ్ణమ్మా, వాయువుతో సమానమైన వేగమున్నవాణ్ణమ్మా, నన్ను హనుమా అంటారమ్మా, అమ్మా నన్ను నమ్మమ్మా, నేను రావణుడి కింకరుణ్ణి కానమ్మా, నేను రామదూతనమ్మా. ఇంత జరిగిన తరువాత రామ రాముడికి వానరులకి కలిసిందమ్మా, నేను రామభక్తుణ్ణి, రామదాసుణ్ణి, రాముణ్ణి నమ్ముకుని బతుకుతున్నవాణ్ణి, అందుకని నన్ను పంపారమ్మా, తల్లి నన్ను అనుగ్రహించు అన్నారు. ఈ మాటలు విందిట తల్లి పది నెలల నుంచి ఏడుస్తున్న సీతమ్మ అతులంచగతాహర్షం ప్రహర్షేణ చ జానకి నేత్రాభ్యాం వక్రపక్ష్మాభ్యాం ముమోచానందజంజలం. అపారమైన ఆనందంతో కనురెప్పలు తడిసిపోయేటట్టుగా ఇన్నాళ్లకి తల్లి కన్నుల వెంట వచ్చినటువంటి శోకధారలు ఆనంద భాష్పాలుగా వచ్చేయట.
ముట్టుకోకుండా, కన్నుల నీరు తుడవకుండా వాక్కుతో మంచి మాటలు చెప్పి ఆవిడికి స్వాంతన చేకూర్చి మళ్ళీ తల్లి ఆనందంతో, విస్మయంతో, హర్షంతో ఆనంద బాష్పములు రాలుస్తుండగా, అమ్మా ఇన్ని లక్షల వానరములు భూమండలమంతా వెతుకుతుంటే నీ దర్శనం చేశానన్న ఖ్యాతి పొందిన మొట్టమొదటి వానరుణ్ణి నేనేనమ్మా, నాకు ఈ కీర్తినిచ్చావమ్మా అన్నారు. తల్లి పొంగిపోయింది. చారు తద్వదనం తస్యాహ తామ్ర శుక్లాయతే క్షణం అశోభత విశాలాక్ష రాహుయుక్త ఇవోడురాట్. రాహువు నుంచి విముక్తమైనటువంటి చంద్రబింబం ఎలా ఉందో అలా ఎర్రని రేఖలతో ఉన్న విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి తల్లి మనోహరమైనటువంటి ముఖంతో అత్యంత ఆనందంతో అత్యంత సంతోషంతో హనుమ వంక చూసిందిట. చూస్తే అప్పుడు మహానుభావుడైనటువంటి హనుమంటారు, వనరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితంచేదం పశ్యదేవ్యంగులీయకం ప్రత్యయార్థం తమానీతం తేన దత్తం మహాత్మన సమాశ్వసి భద్రం తే క్షీణ దుఃఖ పలాహ్యసి. ఇందుకోసం సుందరకాండ పారాయణ చేస్తారు, ఇందుకోసం సుందరకాండ వింటారు. నేను దీని అర్థం చెప్తాను అయ్యా, మీరు ఒక్కసారి ఒక్కసారి ఆగండి. దీని అర్థం చెప్పేస్తే వాళ్ళు ఎక్కువ సంతోషిస్తారు. వనరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః. అమ్మా బుద్ధిమంతుడైన రామచంద్రమూర్తి యొక్క దూతనమ్మా, నేను వానరుణ్ణి. రామనామాంకితంచేదం పశ్యదేవ్యంగుళీయకం, శ్రీరామ అని వ్రాయబడినటువంటి రాజముద్రిక అంటారు. రాజులు తమ పేరు రాసుకున్న ఉంగరాన్ని తాము ధరిస్తారు. రాజముద్రిక వచ్చిందంటే రాజు వచ్చినట్టే. కాబట్టి అమ్మ రామచంద్రమూర్తి నాకిచ్చి ఆ ఉంగరాన్ని పంపించారు, కాబట్టి తల్లి ఇదిగో నీకు ఆ ఉంగరం ఇస్తున్నానమ్మా చూడు అన్నారు. ప్రత్యయార్థం తమానీతం తేన దత్తం మహాత్మన, నీకు ఉపశాంతి కలగడం కోసమని రామచంద్రమూర్తి నాకు ఈ ఉంగరం ఇచ్చి పంపించారమ్మా, స్వీకరించవలసింది అని చేతిలో పెట్టారు. సమాశ్వసి భద్రంతే క్షీణ దుఃఖ పలాహ్యసి, అమ్మా నువ్వు ఊరట పొందు, ఇక ఈ క్షణం నుంచి తల్లి నీకు శోకము లేదు అన్నారు. సుందరకాండలో యోగి అయిన హనుమ నోటి వెంట ఈ మాట ఎప్పుడొచ్చిందో అక్కడి నుంచి సుందరకాండ తిరిగిపోయింది, రామకథ తిరిగిపోయింది. ఇంకిక్కడి నుంచి అంతా శుభమే. ఇక సీతారాములు కలుసుకోవడం వైపుకి వెళ్ళిపోతుంది, రావణ వధ వైపుకి వెళ్ళిపోతుంది. అందుకే ఈ ఉంగరం ఇచ్చిన ఘట్టంలో అమ్మా నువ్వు నీకింక దుఃఖము లేదు, క్షీణ దుఃఖ పలాహ్యసి అని హనుమ అన్నారు. కాబట్టి ఈ శ్లోకాన్ని మహామంత్రంగా భావిస్తారు. ఈ శ్లోకం వచ్చే రావడం కోసమని ఈ ఘట్టాలన్నీ చదువుతారు. ఇక ఇక్కడి నుంచి ప్రత్యేకించి సుందరకాండ విశేషమైన పట్టుతో ఉంటుంది. ఇంకా చాలా శ్లోకాలు మంత్రస్వరూపాలే. అసలు సుందరకాండనే మాలామంత్రం అంటారు. అటువంటి స్థితిలో ఇప్పుడు ఆ ఉంగరాన్ని పుచ్చుకున్నటువంటి తల్లిట గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తకర విభూషణం భర్తారమివ సంప్రాప్తా జానకీ ముదితాభవత్. ఆ ఉంగరాన్ని పుచ్చుకొని ఉంగరం అనుకోలేదుట, అకస్మాత్తుగా రాముడే వచ్చేస్తే ఎంత ఆనందపడిపోయి సంతోషంలో బుగ్గలు ఎర్రబడిపోతాయో అలా లజ్జ పొందేసి ఆనందపడిపోయి తన భర్తనే కౌగలించుకున్నంత ఆనందంతో ఆ తల్లి ఉంగరాన్ని పట్టుకుని గుండెల మీద పెట్టుకుని ఉన్నటువంటి ముదిత మానస అయిన సీతమ్మ తల్లి యొక్క దర్శనాన్ని అనుభవించిన ఏకైక వానరుడు మహనీయమూర్తి స్వామి హనుమ ఒక్కరే సుందరకాండలో. అటువంటి మహానుభావుడు రామకథలో. ఇప్పుడు చక్కగా నీరాజనం ఇవ్వండి, ఒక కొబ్బరికాయ కొట్టి మళ్ళీ నీరాజనం ఇవ్వండి. మళ్ళీ మనం ఒక్కసారి శ్రీరా ఈ ఘట్టాలు జరుగుతున్నప్పుడు తప్పకుండా అపారమైన శక్తి కలిగి అందరికీ అనుగ్రహం కలుగుతుంది అని పెద్దలు అంటారు. కాబట్టి మనం మళ్ళీ ఒక్కసారి శ్రీరామదూతం చెప్దాం. రా రామాంగుళీయక రామ నివేద్యం వజ్రాయుధ ఘోర వరకరవాలం జంబుమాలివధ చండ ప్రతాపం బ్రహ్మాస్త్రబంధిత బ్రహ్మవరదానం వాయుప్రేరిత వాలాగ్నిజ్వాలం సీతాప్రసాదిత శీతలవాలం మధువన మధుపాన మత్తకపీంద్రం కౌసలేయ కార్యకరణ సమర్థం రామనివేదిత రామవృత్తాంతం మకర బంధీకృత మహిత పదాబ్జం సింధూల్లంఘన జలద సమీరం లక్ష్మణమూర్ఛా సంరక్షణ హృదయం రావణ ఘనయుద్ధ రామతురంగం.
జై శ్రీమద్ రమారమణ గోవింద.
జై జై.